అందరికీ నమస్తే. మొన్న మొన్నటి వరకు తెల్లవారుతో ఇలా బయట నడుస్తుంటే చెమట పట్టేది. ఇప్పుడు కొద్దిగా చల్లగా ఉంది. ఇంకా ఈ చెట్లలో పురుగులు భయంకరంగా అరుస్తున్నట్టే కదా, ఇప్పుడు ఒకటి కూడా అరచడంలే, మొత్తము చనిపోయినట్టున్నాయి. ఇంకా మా పొలం దగ్గరికి వచ్చాను, తాత అక్కడ ఉన్నాడు. ఇంకా మా ఓనరు రోడ్డు మీదకి వచ్చాడు, అరుస్తున్నాడు. అదిగోండి మా ఓనర్ అక్కడ పోతున్నాడు. ఇంకా మా ఓనర్ ఎక్కడికో పోదామంటున్నాడు, అందుకోసం కార్ రివర్స్ పెడుతున్నాడు. ఓడియో
아, 상추 사러 가요. 씨, 모종.
చెప్తున్నాడు ఎక్కడికో.
모종. 어마어마어마어마.
ఎక్కడికి పిలిచిపోతున్నా తెలియదు. వచ్చి కారు ఎక్కేసాను. పక్కన మా టక్కర్ దగ్గర ఉన్నాడు కదా, కారు ఎక్కువ అన్నాడు, ఓనర్ కారు. నేను వచ్చి కారు ఎక్కాను. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చాము అంటే, నేను మా పాపను పిలుచుకొని ఈ పక్క సైకిల్లో తొక్కుతుండేవాడిని. ఒకసారి వీడియో చేశాను. ఇక్కడ వచ్చినప్పుడు పక్కన పొలం దగ్గరికి పోతే ఒక అవ్వ కూరగాయలు ఇచ్చింది. అటు పక్క వచ్చాము ఇప్పుడు. ఇక్కడ ఎక్కడో పిలుచుకొచ్చి ఆపుతున్నాడు. ఈ పక్కంతా చెట్లు అమ్మే ప్లేస్ అనమాట. ఇక్కడ ఎక్కడ ఆపుతున్నాడు అంటే, ఇక్కడ హోల్సేల్గా ఏవో చెట్లు అమ్ముతున్నారు, అక్కడికి తీసుకొచ్చాడు. ఇక్కడ చూడండి, చాలా చెట్లు అమ్ముతున్నారు ఇక్కడ. ఇలా బోర్డులు పెట్టుకొని బయట చెట్లు అమ్ముతూ ఉంటారు.
뭐 자전거예요 이게?
మొరాన్లో కూడా నేను మామూలుగా తెస్తాను, కానీ వీళ్ళకి బల్క్గా కావాలి కదా, వీళ్ళు ఇక్కడ వచ్చి తెచ్చుకుంటారు. ఇక్కడ చూడండి ఎలా ఉందో.
어디? 아, 저 끝에 있어요? 아유, 멀다. 저 뭐로 들고 나올 건가?
ఏవో కొన్ని విత్తనాలు వేసినట్టున్నారు, ఇంకా మొలవలేదేమో.
아, 야,
ఇంకా పురుగుల్ని ట్రాప్ చేయడానికి ఈ విధంగా పెట్టారు చూడండి,
하나에 30개.
పురుగుల్ని ట్రాప్ చేసేది.
그러니까 내가 그거 갖고 오려고 그랬더니
ఇంకా మా వాడు ఏదో మాట్లాడుతున్నాడు వాళ్ళతో.
내가 퇴비하고 그 얼마나 주는데.
그 물을 좀 자주 주세요.
아유, 물
ఇంకా మనకు కావాల్సినవి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే అలాంటి తోపుడు బండి ఒకటి కావాలా, కాబట్టి దాన్ని తీసుకుపోతున్నాడు.
손가락 같은 게 하고.
ఇంకా పక్క ఈ మధ్యనే పెట్టిండే మొలకలు చూడండి, చిన్నగా ఉన్నాయి. ఈ పాలీ హౌస్లో పోతా అంటే ఏదో టన్నెల్లో పోయినట్టే ఉంది. ఇవంతా లెట్టూస్ ఆకులు చూడండి, ఇవే అనమాట మనకు మార్కెట్లో కూడా అమ్మేది. ఇంకా వాటి రేట్లు కూడా ఇక్కడ పెట్టేశారు ఈ బోర్డులో. వచ్చిన వాళ్ళు మళ్ళీ వాళ్ళు అడగకుండా ఎన్ని కావాలని తీసుకునేదానికి. ఇక్కడ ఎవరో కొనుక్కునే వాళ్ళు ఎవరో వచ్చినట్టున్నారు, తీసుకుపోతున్నారు. ఇంకా మా ఓనర్ వెతుకుతున్నాడు.
ఇవి అనమాట టీ కప్పులు మాదిరిగా ఉంటాయి. వీటిలో మొత్తం పెంచుతున్నారు. వీటిలో ఎరువేసి. ఇంకా మా ఓనరు వాటిని ఉదాహరణ తీసుకున్నాడు. ఇక్కడ ఏదో రాశారు, 30 వచ్చిందని 8,000 కొరియన్ వోన్ అన్నట్టు. మేబీ ఉండొచ్చు తక్కువే. మామూలుగా బయట 3 వచ్చి 1000 కొరియన్ వోన్లు. ఇంకా ఇంకో వెరైటీ తీసుకున్నాడు 2. ఇక్కడ ఏమంటే బల్క్గా తీసుకుంటే తక్కువకు వస్తున్నాయి. మళ్ళీ 4 తీసుకుంటే 1000 కొరియన్ వోన్లు, 30 తీసుకుంటే 6000 కొరియన్ వోన్లు. అంటే 4 అంటే ఇలాంటివి 4 ఇలాంటివి. అంటే మనము ఆ ట్రే తీసుకుంటే మనకు తక్కువకు దొరుకుతాయి. చూడండి, ఇలా రకరకాల లెట్యూస్ ఆకులని అమ్ముతుంటారు. అలాగే వీటిని మేకలు తినేస్తుంటారు పెంచుకొని. చూడండి, ఇంకో రకం ఉంది ఇక్కడ. ఇది కొంచెం చేదుగా ఉంటుంది, నేను తిన్నాను. మా ఓనరు ఇంకోటి తీసి పెట్టుకున్నాడు, ఇంకో రకము. 3 రకాలైనాయి ఇప్పటికి, 1 2 3. చూడండి, ఎండ పడుతుంది, లోపలికి సురుగ్గా కూడా తగులుతుంది. అలాంటప్పుడు ఇలా నల్ల కవర్ వేస్తారనుకుంటా, ఇంకా కొద్ది బాగా లోపల ఎండ పడకూడదు అనుకుంటే. ఇంక ఇక్కడ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశారు. మొత్తం అన్నీ ఈ ట్రైల్లో మొత్తం ఎరువు వేసిందను విత్తనాలు నాటింటారు. చూడండి ఎంత ఉందో బెడ్. మా ఓనరు 4 రకాలు తీసుకున్నట్టున్నాడు. వీళ్ళు బయట వాళ్ళకు కూడా ఎవరికన్నా మార్కెట్ చేస్తుంటారు, లేకపోతే మనమే ఇక్కడికి వచ్చి కూడా తీసుకుపోవచ్చు. ఇక్కడ బాక్సుల్లో ఆ టీ కప్పులు ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయో. ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి. ఇంకా ట్రైలు ఇవి అయిపోయినవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. ఇంకా వాళ్ళ సామాగ్రి అంతా ఇక్కడ ఉంది. ఇంకా మా ఓనర్ పోయి బిల్లింగ్ చేసుకుంటున్నాడు. ఇది క్యారెట్ మొలకలు. ఇంకా మన దగ్గర ఉండే పూల చెట్టు కూడా అమ్ముతున్నారు చూడండి. ఇది వీళ్ళ వండుకొని తినే ప్లేస్ ఇది.
요거 세 개는 6,000원씩. 그럼 딱 2만 원.
1 2 3 4 4 కొన్నాడు మా ఓనరు.
혹시 드시겠지?
ఇంకా వీళ్ళ దగ్గర కూడా కార్డు యాక్సెప్ట్ అనమాట, కార్డు తీసుకుంటున్నారు.
노는 사람이요. 이거 오늘 가던데 사장님?
ఇవన్నీ కలిపి 20,000 కొరియన్ వన్లు, 1200 రూపాయలు ఇవి. 1 2 3 4 4.
예?
ఎక్కడ ఏం కొనుక్కుంటే చాలా అగ్గుగా దొరుకుతాయి. సో ఇలా వచ్చి వీళ్ళు బల్క్గా ఉన్నప్పుడు ఇలా వచ్చి తీసుకెళ్ళిపోతారు. మనకు కొన్నే కావాలి కాబట్టి మార్కెట్కి వెళ్ళి ఒక 3-4 తెచ్చుకుంటాము 1000-2000 కొరియన్ వన్లకి. చూడండి, 20,000 కొరియన్ వన్లకి ఎన్ని వచ్చాయో. ఇంకా కొనుక్కునేసాం కదా, ఓనర్ వస్తాడు, ఇంకా ఎక్కువ వెళ్దామని.
నేను చెప్పాను కదా అప్పుడే, ఇలాంటి ప్లేసుల్లో నుంచి తీసుకెళ్ళి మొరాన్లో అమ్ముతారని చెప్తున్నాడు మా ఓనర్ కూడా. తెల్లవారి ట్రాఫిక్ అవర్లో చూడండి ఎన్ని కార్లు ఉన్నాయి అవతల ఆఫీస్కి వెళ్ళేటివి. మళ్ళీ ఇటు పక్క తక్కువ ఉన్నాయి. ఈ పక్క అంతా నేను సైకిల్లో దొక్కేశాను. మా ఓనర్ పోతా అంటే నాకు ఎక్కడ పోతున్నా తెలుస్తానింది. ఇంకా అవి తీసుకొని మా పొలం దగ్గరికి వచ్చేసాము.
상추 갖고 가려면
ఇంకా ఈ పక్క అంతా ఖాళీగా ఉంది కదా ల్యాండ్, వాటిలో వీటిని నాటేటిగా ఉన్నాడు. ఇంకా మా టక్కర్దం కూడా వాటిలో కొన్ని తీసుకుంటున్నాడు. ఇంకా వాళ్ళని అడుగుతున్నాడు, మీకు ఏమైనా కావాలంటే తీసుకోండి అని అన్నట్టుగా.
30개가 안 돼. 아니 그냥 심을 거만 써먹을 거만 갖고 가라니까.
తర్వాత ఏమన్నా వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారేమో మనీ. ఇంకా మా టక్కర్దం కూడా ఈ పక్క అంతా బాగా దున్నేశాడు కదా, ఇంతకుముందు ఒకసారి చూపించాను.
아이, 걸리적거리지.
ఇక్కడ 4 బెడ్లు క్రియేట్ చేశాడు, ఇక్కడ ఏమన్నా నాటుతాడేమో. ఇంకా మా ఓనర్ ఏమో మళ్ళీ ఇక్కడ వేసాడు విత్తనాలు, చూడండి మొలిచాయి. ఇంక ఇప్పుడు తెల్లవారుపూట కొద్దిగా చలి స్టార్ట్ అయింది. ఇంకా రాను రాను పెరుగుతా పోతుంది అనమాట తెల్లవారుజామున. మిరపకాయలు బాగానే వస్తున్నాయి చూడండి. 2-3 రోజులు రాలా గడ్డి ఎట్లా మొలిచిపోయిందో. మెంతాకు కూడా ఎందుకో సరిగ్గా పెరగలేదు, చాలా వరకు వాడిపోయింది చూడండి, పోయింది. మధ్యలో చూడండి ఎట్లయిపోయిందో. కొన్ని ఆకులు మాత్రం బాగా వస్తున్నాయి. ఇంకా ఈ గోగాకైతే బాగా వస్తుంది, దీన్ని కూడా ఇప్పుడు తెంపుకోవచ్చు కొద్దిగా. ఇంకా క్యారెట్ ఎప్పుడు లావైతాయి చూడాలా, పెరుగుతున్నాయి బాగానే. ఇంకా పుదీనా అయితే బాగానే వస్తుంది. ఇవే అనమాట ఉండేది పొలంలో, ఇంకేం పెట్టలేదు నేను ఇయర్, ఏమీ పెట్టదలుచుకోలేదు. మ్యాక్సిమం 1 మంత్ అంతే. మళ్ళీ చల్లగా టెంపరేచర్ అయిపోతే ఏం పెరగవు. వీళ్ళకైతే ల్యాండ్ బాగుంది, వీళ్ళు బాగా పెడుతున్నారు ఇక్కడ. అక్కడ ఎండ కూడా సరిగా పడ్డంలే, నీడలో ఉన్నాయంటే చెట్లు ఏం పెరగవు. ఇంకా అవ్వ ఇన్ని రోజులకి ఈ కవర్కి బొక్కలు పెట్టింది, వాటిలో విత్తనాలు వేసింది చూడండి, మొలకలు వస్తున్నాయి. అవ్వ చూడండి ఈ నువ్వుల చెట్లకి బోర్డు చేసింది, ఒక ఆకు లేకుండా చేసింది. మొత్తం దాంట్లో కాయలు కనబడుతున్నాయి. మా టక్కర చూసి నేను చాలా రోజులు అయిపోయింది, లాస్ట్ వీక్లో రాలేదు అసలు, ఇప్పుడు వచ్చాడు. ఈ ఆకులు చాలా బాగుంటాయి, పెరుగుల లీవ్స్, మంచిది కూడా హెల్త్కి. సంచు
아니, no, no. 무!
మూ Okay okay, మూ అంటే ముల్లంగి, కొరియాలో మూ అంటారు, అది పెడతా అంటే ఇక్కడ చాలామంది అవే నాటుతున్నట్టున్నారు ఇక్కడ.
무! 무!
అంటే ఈ టయానికి అవి పెడితే బాగా పెరుగుతాయి అనుకుంటా. కిమ్చీ చేయడానికి కూడా ముల్లంగిని వాడతారు. ఇవి అవే ముల్లంగి విత్తనాలు ఇవి.
ఇంకా మా ఓనరు వీటికి ఏదో ఫుడ్ వేస్తున్నాడు. మొక్కజొన్న. కాకరకాయలు మొన్న కూడా ఒకసారి తీసుకెళ్ళాను, మాగిపోతున్నాయి చూడండి. కాయలు బాగా పెద్దవైపోతున్నాయి, మాగిపోతున్నాయి కూడా. ఇంకా మా ఓనరు ఈ చెట్లకంతా ఎరువు వేస్తున్నాడు. మా తక్కువగా విత్తనాలు వేయడానికి ఈ విధంగా కట్టి తీసుకొని వాటిని పట్టుకుంటాడు.
ఏయ్, ఏయ్. 눌러.
మా ఓనర్ పట్టుకోమంటున్నాడు నన్ను ఇతను.
눌러. 꽉 눌러. 세게. 세게 비틀어. 이렇게. 세게 눌러, 눌러, 눌러.
ఇంకా విత్తనాలు నాటేదానికోసం ఈ విధంగా చేస్తా అంటే మా ఓనరు అట్లా వద్దు అదే చెప్తున్నాడు, ఇట్లా చేయని చెప్తున్నాడు.
에이. 무씨 이렇게 심어놓고, 빗자루
ఇంకా మా ఓనరు కోడిగుడ్లది ఆమ్లెట్ వేద్దామని చెప్పి చెప్పాడు. ఆయిల్ వేసాడు.
예?
ఇంకా ఈ పక్క మొక్కజొన్నలు ఉడుకుతున్నాయి.
어우, 안 사장!
టక్కదంగా వచ్చి ఆ ఎలక్ట్రిక్ స్టవ్ మీద లేట్ అవుతుంది, ఈ గ్యాస్ స్టవ్ మీద పెట్టు అని చెప్పాడు.
밥 먹을 때는 안 나나. <laughs> 밥 먹을 때는. 뭐야?
అతనేనమాట కరెక్ట్గా ఇక్కడ ఏదైనా వంట చేయాలంటే చేసేది. జోగి
아, 계란이,
한 개 더. 한 개 더.
నేనే
예.
계란, 이거 터졌어.
콩무고 우리 거는 작년에도 요만했잖아.
이거. 안 돼.
저기 될 것 같은데.
요만해.
치워봐.
그런 걸 심으면은 그러면 저 새우 양식한 사람은 어떻게?
요만해가지고 근데 단단하니까 언니 이게 저기 해가지고.
ఆ విత్తనాలు అప్పుడు చూపించాడు కదా అతను, వాటిని ఇక్కడ నాటుతున్నాడు.
네?
అవి ముల్లంగి విత్తనాలు, అంటే ఈ టైంలో వేయాలా, వాటిని కిమ్చిలేకి వాడతారు. మా ఓనరు పోయి బీరకాయలు ఉన్నాయేమో చూడిపో అంటున్నాడు. వెళ్తున్నా, ఏమన్నా ఉంటే లేత తీసుకుంటా. ఆడ వస్తున్నాడు చూడండి,
와.
ఇక్కడ కిందనే ఉంది, దాన్ని తెగొడుతున్నాడు. పోయి ఆడ పడింది అది. వీటికి వచ్చి చూస్తే చూడండి ఎంతకాయ అయింది ఇది. ఈ విధంగా ముద్ర పెట్టేస్తాడు. వీటిని ముద్ర పెట్టేసి ఇలా కింద పారేస్తాడు. ఆయన తిన్నాడు అనమాట. ఇప్పుడు నేను దాన్ని తీసుకుంటా. ఈయన తిండు.
దీన్ని పెరికేసా ఒకటి. ఇవైతే మనకు బాగా కరెక్ట్గా ఉంటాయి. ఆయన అయితే ఇలాంటి లేతకాయలు పెరుక్కో ఉంటాడు, కానీ మనకి ఇవే బాగుంటాయి. ఇక్కడ చాలా ఉన్నాయి ఇంకా కాయలు చూడండి, ఇక్కడ ఇంకా ఒకటి ఉంది. ఇంకా దీన్ని కూడా తీసుకుంటున్నా, లేకపోతే మొత్తం అన్నీ వదిలేస్తాడు. కాకరకాయలు కూడా ఉన్నాయి కానీ వాటిని తీసుకోవడంలే. మా ఓనర్కి నాకు ఎప్పుడు మధ్యలో ఇప్పుడు గొడవ ఏమంటే, ఆయన చిన్నవి తీసుకుంటాడు, నేను పెద్దవి కట్ చేసుకుంటాను. మనకు పెద్దవే బాగుంటాయి ఈ బీరకాయలు తినడానికి, కానీ ఆయన చిన్న చిన్నవి తీసుకో అంటాడు. ఇక్కడ ఒకటి వచ్చి ఎగిరి పడింది ఈ కాకరకాయల మధ్యలో, దాన్ని తీసుకోవాలా ఈ పక్క అనుకుంటా. మా ఓనర్ ఏమైనా తీసుకోవాలని తెలియదు, తీసుకుపోయి టేబుల్ మీద పెట్టింటాడు. ఇంకా పొత్తిరుడు పువ్వుల్ని కొట్టేసినారు చూడండి.
내가 다 뿌려놨잖아. 해바라기, 해바라기.
해바라기 몰라. Small size 저기 있고, 저기도 small size 있고.
దీన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడు. మా ఓనర్ ఎప్పుడు చిన్నవి తీసుకో చిన్నవి తీసుకో అంటున్నాడు, ఇప్పుడు అదే చెప్తున్నాడు, పెద్దవి తీసుకోవద్దని.
그러면 너무 잃어버린 거 아니야?
ఇది ఫస్ట్లో కొట్టిండేది. నేను ఒక 4 తీసుకున్నా, ఇంటికి బయలుదేరుతున్నా. ఇంకా కాకరకాయలు తినమా అంటున్నాడు, ఎప్పుడు అడుగుతాడు అనమాట. ఎందుకు తినము మనము, పైన దండిగా ఉన్నాయి. మళ్ళీ ఒక 4 కాయలు తీసేసుకున్నా, దీంట్లో కూడా కవర్లో కూడా చూడండి లోపల ఉన్నాయి. తీసుకుంటాను కాకరకాయలు కూడా.
이거 big size 아니야, 이거?
తెస్తా చూడండి పెద్ద కాయలు. Okay okay enough enough. Okay కంసామ్నిదా bye.
에?
నెలగాయో.
차가 어딨어?
ఇంకా మా ఓనర్ బిజీగా ఉన్నాడు, బాయ్ చెప్పేసి ఇంటికి బయలుదేరుతున్నా.
내 차가 지금 모든 기름이 없는데 밀어야 되는데.
ఓకే చోకియో బాయ్ 사장님 내일 가요.
빠빠빠.